క్రెడిట్ కార్డ్స్ పైన డబ్బులు తీసుకుంటారు. ఏజెంట్స్ వచ్చి ఇంటికి వచ్చి హెరాస్ చేస్తూ ఉంటారు. ఏజెంట్స్ కి రైట్ ఉందా?
ఇప్పుడు బ్యాంక్స్ ఇచ్చే పర్సనల్ లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ మీకు ఇచ్చే దాంట్లో ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అనేది కొంతమంది కట్టలేరు.
హోల్డ్ చేసుకో.
బ్యాంక్ ఏం చేస్తుంది, మనకి ఈ రికవరీ ఏజెంట్లకి ఇచ్చేస్తుంది. బాబు నువ్వు ఒక లక్ష రూపాయలు వసూలు చేసినావు అనుకో, నీకు పదివేలు ఇస్తా. నువ్వు పది లక్షలు వసూలు చేసినావు అనుకో, నీకు రెండు లక్షలు ఇస్తా అంటారు.
Okay,
ఓ RBI guidelines ప్రకారము వీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి పోవద్దు. ఇంటికి వెళ్ళాలంటే ఫస్ట్ పర్మిషన్ తీసుకోవాలి. మీరు ఈ బ్యాంక్ వాళ్ళు హరాస్మెంట్ చేసిన కాల్స్ చేసిన ఏంటంటే మనం కోర్టుకి వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ వేసుకోవాలి.
welcome to iDream legal talk special program with senior advocate Nageswara Rao Pujari garu. Hello అండి. యా, ఇప్పుడు చాలా మంది క్రెడిట్ కార్డ్ వాడుకుంటారు, క్రెడిట్ కార్డ్స్ పైన డబ్బులు తీసుకుంటారు. చాలా ఎక్కువ అయిపోయిన తర్వాత కొన్ని డేస్కి వాళ్ళు ఒక కట్టలేని సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే జాబ్ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా వచ్చి క్రెడిట్ కార్డ్స్ కట్టలేనప్పుడు ఏజెంట్స్ వచ్చి ఇంటికి వచ్చి హెరాస్ చేస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అసలు వాళ్ళకి ఆ ఏజెంట్స్కి రైట్ ఉందా?
ఇప్పుడు మీరు అన్నట్టు ఏంటంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు చాలామంది అవసరాల కోసం మనకు జాబ్ చేసేటప్పుడు, బిజినెస్ చేసేటప్పుడు ఏంటంటే మనకు బ్యాంక్స్ క్రెడిట్ కార్డ్స్ అనేటివి కానీ పర్సనల్ లోన్స్ అనేవి కానీ ఇస్తాయి. సో మనం వాటిని వాడుకుంటాము. దాంట్లో ఎప్పుడైనా సరే ఇప్పుడు బ్యాంక్స్ ఇచ్చే పర్సనల్ లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ మీకు ఇచ్చే దాంట్లో ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అనేది ఎప్పుడు కొంతమంది కట్టలేరు.
వాళ్ళు హోల్డ్ చేసుకో.
ఎందుకంటే దాన్ని డిఫాల్ట్ అంటాం మనం. ఇప్పుడు ఒక బ్యాంక్ ఒక వంద క్రెడిట్ కార్డ్స్ ఇచ్చింది అనుకోండి, దాంట్లో ఫైవ్ టు టెన్ పర్సెంట్ కట్టలేరు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు వాడుకున్న తర్వాత రకరకాల కారణాల వల్ల కట్టకపోవచ్చు. ఆ ఫైవ్ టు టెన్ పర్సెంట్ అనేది వాళ్ళకి డిఫాల్ట్ పేమెంట్స్ అనేది ఉంటాయి వాళ్ళకి జనరల్గా. సో మనం చెప్పేది ఏంటంటే జనరల్గా ఏ వ్యక్తి అయినా సరే క్రెడిట్ కార్డ్స్ కానీ పర్సనల్ లోన్స్ కానీ వాడుకున్న తర్వాత కట్టలేని పరిస్థితి కనుక ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, బ్యాంక్ వాళ్ళు వసూలు చేసుకునే అధికారం వాళ్ళకు ఉంటుంది. ఏది లీగల్ పద్ధతిలో వసూలు చేసుకోవాలి వాళ్ళు. లీగల్ పద్ధతిలో అంటే ఏంటంటే వాళ్ళకు నోటీస్ పంపడం ద్వారా కానీ, లేకపోతే వాళ్ళని ప్రీ లిటిగేషన్ అప్లికేషన్ వేయడం ద్వారా కానీ, అట్లా లీగల్ పద్ధతిలో మాత్రమే రావాలి.
ఓకే.
సో బ్యాంక్కి ఏంటంటే ఒక లీగల్ పద్ధతిలో వచ్చి వీళ్ళని వసూలు చేయాలి అంటే బ్యాంకుకి టైం పడుతుంది. వాళ్ళు లీగల్ పద్ధతిలో వెళ్ళిందనుకో బ్యాంకుకి టైం పడుతుంది. రెండోది బ్యాంకు కోర్టు చుట్టూ తిరగాల వసూలు చేసుకోవడానికి.
ఓకే. ఆహాహా.
ఆ వసూలు చేసుకునే క్రమంలో ఆ బ్యాంకుకు కోర్టు చుట్టూ తిరిగి వసూలు చేసుకునే క్రమంలో అవి అన్సెక్యూర్ లోన్స్ అంటాం వాటిని మనం. అన్సెక్యూర్ లోన్స్ అంటే ఏంది అంటే ఏం సెక్యూరిటీ పెట్టుకోకుండా ఈ వ్యక్తి కట్టగలుగుతాడు, ఈ వ్యక్తికి నేను లోన్ ఇస్తే కట్టగలుగుతాడు ఒక నమ్మకంతో మీరు లోన్ ఇస్తారు.
సెక్యూరిటీ.
సో అది కొద్దిగా డిఫికల్ట్ అవుతుంది. కోర్టు నుంచి వాడు కోర్టుకి వెళ్ళి అడ్వకేట్ని పెట్టుకొని కేసు వేసి ఇవన్నీ చేయాలంటే, వసూలు చేయాలంటే వాళ్ళకు డిఫికల్టీ అవుతుంది. Long process, headaches, administrative headaches మొత్తం ఉంటాయి. కాబట్టి బ్యాంక్ ఏం చేసింది అంటే ఈ రికవరీ ఏజెంట్ అని పెట్టుకుంటారు.
ఈ రికవరీ ఏజెంట్లను పెట్టుకొని వీళ్ళని వసూలు చేసుకురాపు అని చెప్తుంది. జనరల్గా మనకు RBI guidelines ప్రకారం ఏంటంటే రికవరీ ఏజెంట్స్ అనేటోళ్ళు ఉన్న ఆర్బీఐ గైడ్లైన్స్లో రాసిన రూల్స్ వేరు, వీళ్ళు ఒరిజినల్గా చేసేది వేరు. సో RBI guidelines ప్రకారము ప్రధానంగా మెయిన్ రూల్స్ ఏముంటాయంటే వీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి పోవద్దు. ఇంటికి వెళ్ళాలంటే ఫస్ట్ పర్మిషన్ తీసుకోవాలి. బాబు మేము లోన్ వసూలు చేసుకోవడానికి వద్దాం అనుకుంటున్నాం, పర్మిషన్ ఇస్తే ఎప్పుడు రావాలని చెప్తే వస్తామని చెప్పి అడగాల. అది ఫస్ట్ పాయింట్.
ఓకే.
తర్వాత మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళనీకి లేదు.
ఓకే.
తర్వాత పండగలప్పుడు హాలిడేస్ అప్పుడు వెళ్ళనీకి లేదు. మళ్ళీ వెళ్ళినా కూడా వీళ్ళు పొలైట్గా అడగాలి తప్ప బెదిరించడము ఇట్లాంటి చాలా రూల్స్ ఫ్రేమ్ చేసింది ఆర్బీఐ. అంటే ఆ ఎవరైతే లోన్ తీసుకున్న వ్యక్తికి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఈ బ్యాంక్ అనేది ఎప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఒక బ్యాంక్ తీసుకున్నాం అనుకో, అది వేల కోట్ల బిజినెస్ చేస్తుంది, చాలా బలవంతమైన బ్యాంక్ ఉంటుంది. వాళ్ళు ఎవరినైనా పెట్టుకోగలుగుతారు, ఏమేం చేయగలుగుతారు. ఇక్కడ క్రెడిట్ కార్డు తీసుకున్న వ్యక్తి అతి సామాన్య వ్యక్తి ఉంటాడు. సో అతి సామాన్య వ్యక్తి ఒక లక్ష రూపాయలు క్రెడిట్ కార్డు తీసుకున్నాడు, ఈ బ్యాంక్ మీద యుద్ధం చేసి గెలగలుగుతాడా? గెలవలేడు. సో అందుకనే వీళ్ళకి ఏమి ఇబ్బంది కలగకుండా, ఈ అతి సామాన్య వ్యక్తికి ఏమి ఇబ్బంది కలగకుండా ఆర్బీఐ అనేది కొన్ని గైడ్లైన్స్ ఇచ్చి వీని మీద దాడి చేయకండి, జర ఒక పద్ధతి ప్రకారం వసూలు చేసేసుకోండి అని చెప్పేసి మనకు గైడ్లైన్స్ ఇచ్చింది.
Okay.
కానీ బ్యాంక్ ఏం చేస్తుంది, ఇప్పుడు ఆర్బీఐ పెట్టిన గైడ్లైన్స్ ప్రకారం కనుక పంపిస్తే అట్లా కూడా మేము వసూలు చేసుకోలేము, ఎవడు మా మాటినాడు, వాడిని పర్మిషన్ తీసుకొని వానింటికి పోడేందని బ్యాంక్ ఏం చేస్తుంది, మనకి ఈ రికవరీ ఏజెంట్లకి ఇచ్చేస్తుంది. ఇచ్చి వాళ్ళకి ఏం చేస్తుంది అంటే వాళ్ళకు ఒక ప్యాకేజ్ ఇచ్చేస్తుంది. ఇక బాబు నువ్వు ఒక లక్ష రూపాయలు వసూలు చేసినావు అనుకో, నీకు పదివేలు ఇస్తా, నువ్వు పది లక్షలు వసూలు చేసినావు అనుకో, నీకు రెండు లక్షలు ఇస్తా అంటే.
Okay.
ఇక వాడు ఈ రికవరీ ఏజెంట్కి ఇక నువ్వు వానికి RBI guidelines, ఈ బ్యాంక్ రూల్స్ ఈ ఏముండవు వానికి.
ఏం
ఇంకా వాడు ఏమైనా నా నువ్వు తీసుకున్నావు కడతావా చస్తావా అని వాడు irrespective of the time call చేస్తుంటాడు, ఇర్రెస్పెక్ట్ the time ఇంటికి వచ్చేస్తుంటాడు, ఇంట్లో కూర్చుంటాడు, ఫోన్ అంటాడు, పక్కింటోని గెలుకుతాడు, ఎదురింటోని గెలుకుతాడు, కాలనీలు ఉంటే అందరికీ చెప్తుంటాడు. వాని దగ్గర ఏ నెంబర్ ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి మేము కూడా అప్పు చేసిండు ఎగ్గొట్టిండు తెలుసా అని వీడు ఒక డిఫమేషన్ అంటే ఒక ఇజ్జత్ దిశ కార్యక్రమాన్ని పెట్టుకుంటాడు.
అవును.
ఓకే, వీడు పనికి పోనీయరు, తిన్నియరు, ఇక వాడు కొడుతూనే ఉంటాడు, బ్యాటరీ అయిపోయింది కొడుతూనే ఉంటాడు. సో అటువంటి సిచ్యువేషన్లో ఏ జనరల్గా నేను అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఈ భూమి మీద పుట్టిన ఏ వ్యక్తి కూడా లోన్ తీసుకున్న తర్వాత ఎవ్వరు కూడా కట్టద్దు అని అనుకోరు. ఎందుకు అంటే వాడు కడితేనే మళ్ళీ వానికి మరింత లోన్ వస్తుంది, వీడు హెల్తీగా ఉంటాడు, వాడు హెల్తీగా ఉంటాడు, అందరు హెల్తీగా ఉంటారు.
అవును.
కట్టద్దని ఎవడు అనుకోడు, అసలు ఎవడు కూడా అనుకోడు. వాడు కట్టడం లేదు అంటే ఏంటంటే వాని ఫైనాన్షియల్ పరిస్థితి వానికి సహకరించక, సడన్గా జాబ్ పోవటం కావచ్చు, సడన్గా ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగుండక అధిక ఖర్చులు కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, హెల్త్ కోసం కావచ్చు. కొంతమంది బిజినెస్ చేస్తారు పాపం, బిజినెస్ చేసిన తర్వాత వాళ్ళకి ఇన్ఎక్స్పీరియన్స్, మార్కెట్ కండిషన్స్ అవి అనుకూలించక లాస్ అయిపోతాడు. సో ఆ లాస్ అయిపోయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ లాస్ని భరించలేడు కదా.
సో వాడు అట్లా కట్టద్దు అనుకుంటాడు తప్ప ఎగ్గొట్టాలనే ఉద్దేశం ఎవరికి ఉండదు.
హ్మ్.
ఎందుకంటే వానికి కూడా తెలుసు కడితేనే మళ్ళీ లోన్ వస్తుంది, కడితే మళ్ళీ మరింత తీసుకోవచ్చు, కడితే అందరు వస్తున్నారు వానికి కూడా తెలుసు.
అదే. హ్మ్.
కానీ వాడు ఏమాత్రం కట్టలేని పరిస్థితికి చేతులు ఎత్తేసిన తర్వాతనే వాడు కట్టలేని పరిస్థితికి వచ్చేస్తాడు.
అదే.
అట్లాంటి వ్యక్తి మీద వీళ్ళు ఆర్బీఐలో మన guidelines పాటించకుండా వీళ్ళు వెళ్ళి వాళ్ళ మీద దాడి చేస్తారు.
హ్మ్.
సో జనరల్గా అయితే వాళ్ళకు బలవంతంగా వసూలు చేసే అధికారం లేదు.
లేదు. ఒకవేళ అట్లా వచ్చారనుకోండి, ఏం చేయాలి?
అది అదే అంటున్నా, అదే కాబట్టి లేదు.
ఏం చేయాలి?
కాబట్టి వాళ్ళకు ఎప్పుడైనా సరే మీరు ఈ అన్సెక్యూర్ లోన్స్ తీసుకున్న తర్వాత కట్టలేని పరిస్థితి కనుక ఉంటే మీరు ఈ బ్యాంక్ వాళ్ళు హరాస్మెంట్ చేసినా కాల్స్ చేసినా ఏంటంటే మనం కోర్టుకు వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సివిల్ కోర్టుకి వెళ్ళి మనం అయ్యా నాకు ఈ లోన్స్ నేను తీసుకున్నా, నీ ఈ కారణం వల్ల నాకు ప్రాబ్లం అవుతుంది, నేను కట్టలేని పరిస్థితిలో ఉన్నా, కాబట్టి ఎవరు నన్ను హరాస్మెంట్ చేయొద్దు, నా ఇంటికి ఎవరు రావద్దు, నాకు ఎవరు హరాస్మెంట్ చేయొద్దు, నాకు కాల్స్ చేయొద్దు అని చెప్పేసి చాలా క్లియర్గా మనం సివిల్ కోర్టుకి వెళ్ళి మనం ఇంజంక్షన్ సూట్ కనుక వేసుకుంటే కోర్టు మనకు ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో వాళ్ళు ఎవరు ఇంటికి రావద్దు అని చెప్పి ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ఇంటికి రావడంతో ఏమైందంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వైఫ్ ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు ఆందోళన చెందుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారనుకో, ఇప్పుడు బీయింగ్ నేను ఒక నేను ఒక పర్సన్ని లోన్ తీసుకున్నా, ఏదో ట్రై చేసిన బతకడం కోసం, కొద్ది ఏదో లాస్ అయిపోయినా, తల్లిదండ్రులకు మనం చెప్పలేం కదా, వాళ్ళు ఇబ్బంది పడతారని మనం ఏం చెప్తాం, ఏదో చేస్తున్నారు అంటాం. వాడు వచ్చి నీ కొడుకు ఏం చేసిండో తెలుసా, మీ వాడు మొత్తం అప్పుల పాలయ్యండు, మా పైసా తీసుకొని ఎగ్గొట్టిండు, మీ వాడిని వేసేస్తాం పొడి చేస్తాం అది అన్నకు వాళ్ళు ఆల్రెడీ ఏజ్లో ఉంటారు, వాళ్ళు సంపాదించలేరు, వాళ్ళు వాళ్ళు స్ట్రెస్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. అదే.
ఎదిగే ఆడపిల్లలు ఉంటారు ఇంట్లో, తర్వాత ఎదుగుతున్న పిల్లలు ఉంటారు, వాళ్ళ ముంగట ఫాదర్ని పట్టుకొని బూతులు తిట్టడం లాంటివి చేస్తే కదా వాళ్ళ మైండ్లో పడిపోతుంది వాళ్ళకు.
హ్మ్. అవును.
సో మనం అందరికీ చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పేది ఏంది అంటే, మీరు ఏ కారణం చేతనైనా గనక మీరు అన్సెక్యూర్ లోన్లు కనుక తీసుకొని ఉంటే, బ్యాంకు వాళ్ళు కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడితే, ఓకే, మీరు సివిల్ కోర్టుకి వెళ్ళేసి మనం ఇంజంక్షన్ ఆర్డర్ వేసుకుంటే కనుక మీరు వాళ్ళ హరాస్మెంట్ నుంచి తప్పించుకునే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
ఎవ్వరు కూడా ఆత్మహత్యలు కానీ లేకపోతే ఈ పారిపోవడాలు, చాలా మంది ఏం చేస్తారు తెలుసా, ఈ ఫోన్ హరాస్మెంట్ భరించలేక పారిపోతుంటారు, స్విచ్ ఆఫ్ చేసుకొని వేరే ఇల్లు మారిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎంతకాలం దాగవల్లే మనం మార్కెట్ నుంచి ఎప్పుడు దాగవల్లేం కాబట్టి ఈ పారిపోవడాలో లేకపోతే చనిపోవడాలో చచ్చిపోవడాలో కాకుండా మనం సివిల్ కోర్టుకి వెళ్ళి ఇంజంక్షన్ సూట్ కనుక వేసుకుంటే మీరు డెఫినెట్లీ మీకు కోర్టు రిలీఫ్ ఇస్తుంది.
హ్మ్.
మీరు మెల్లగా తర్వాత కట్టుకోవచ్చు, ఓ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అట్లా టైం తీసుకుని తర్వాత కట్టుకోవచ్చు.
Right. Thank you sir.